హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Good morning. వర్షం పడుతుంది కదా, వాతావరణం చాలా బాగుంది. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణము, నిన్నను ఈ మొక్కలు ఇస్తాను అని పెట్టినటువంటి వీడియోకి రెస్పాండ్ అయ్యి చాలా వరకు చాలామంది మరి రిప్లైస్ పెట్టారండి, మెసేజెస్ చేశారు మొక్కలు కావాలి అని. యాక్చువల్లీ లోకల్ వాళ్ళకైతే, మాది విశాఖపట్నం కదా, లోకల్ వాళ్ళకైతే ప్రొవైడ్ చేయగలము. ఎందుకు అనంటే ఇక్కడ వచ్చి తీసుకొని వెళ్ళి వెంటనే నాటుకుంటే అవి నాటుకుపోతాయి. అదే దూర ప్రాంతాలు ఉండేటువంటి వారికి కొరియర్లోనే అవి పోతాయి కదా, అంత ఇవి ఉండవు. విత్తనాలు అనుకోండి, మనం ఎంత దూరమైనా పంపించవచ్చు. ఇవి మొక్కలు కదండి, పైగా దుంప జాతి అనుకోండి, పైన రూట్స్ అన్నీ కట్ చేసేసి ఆ దుంప జాతులను కూడా ఆ దుంపల్ని నేను పంపించగలను. అరటి కానీ, ఈ వాటర్ లిల్లీస్ కానీ, రెయిన్ లిల్లీస్ కానీ, తర్వాత మన ఏంటుంటాయి స్పైడర్ లిల్లీ కానీ, ఇలాంటివన్నీ దుంప జాతులు. కానీ ఈ డెలికేటెడ్ మొక్కలు ఉన్నాయి, సిలోన్ బచ్చలి ఇవన్నీ అడుగుతున్నారు కదా, ఇవి డెలికేట్ ప్లాంట్స్ కాబట్టి వీటిని ఇవ్వడానికి నాకు ఎలాంటి ప్రాబ్లము లేదు. బట్ పంపించడానికే మెయిన్ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే అవి కొరియర్ చేయడానికి, లేదని అంటే ఆ పార్సిల్ పార్సిల్ వేయటానికి, వాటికంటూ ఒక అట్ట బాక్స్లో సేఫ్టీగా రావటానికి ఇవన్నీ చాలా ప్రాబ్లం ఉంటుందండి. అందుకు దూర ప్రాంతాల వాళ్ళకైతే నేను ఇవి పంపించలేను. పైగా నేను కూడా ఈ కొరియర్ సెంటర్స్కి లేదనంటే ఈ పార్సిల్ ఇవ్వడానికి గట్టా నాకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, కొంచెం పని దీనివల్ల వెళ్ళలేను కదా. అందుకు లోకల్లో ఉండేటువంటి వారికైతే నేను తప్పకుండా వచ్చి మీరు కలెక్ట్ చేసుకోండి, పెందుర్తి దగ్గర మేము ఉండేది, కలెక్ట్ చేసుకోండి. నేను మీకు ఎవరికి అభ్యంతరం పెట్టడం లేదు. కానీ దూర ప్రాంతాల్లో ఉండేటువంటి వారికి ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ కూడా పంపించలేనటువంటి పరిస్థితిని బట్టి నేను క్షమించమని వేడుకుంటున్నాను. వీలైతే నెక్స్ట్ టైంకి నేను సీడ్స్ ప్రాపగేట్ చేస్తానండి. ఎవ్రీ ప్లాంట్ సీడ్స్ ప్రాపగేట్ చేసి వాటిని నేను షేర్ చేస్తాను ప్రతి ఒక్కరికి కూడా, ఫ్రీ ఆఫ్ కాస్టే. గార్డెన్స్ అందరూ కూడా పెంచండి. కానీ మిమ్మల్ని డిసప్పాయింట్ చేస్తున్నందుకు నన్ను క్షమించండి. ఈ విషయంలో నేనైతే బాధపడుతున్నాను. మీరు అడిగినప్పటికీ నేను పంపించలేని పరిస్థితుల్లో ఉన్నాను అని చెప్పడానికి కూడా నాకు చాలా బాధగానే ఉంది. ప్లీజ్ అండి, మీరందరూ ఎంతో ప్రోత్సాహకరంగా ఎంతో ఉత్సాహంగా మీరు మెసేజెస్ పెట్టారు మాకు మొక్కలు కావాలని. ఆదిలాబాద్ నుంచి కానీ, అహ్మదాబాద్ నుంచి కానీ, హైదరాబాద్ నుంచి కానీ ఇవి చాలా వరకు పెడుతున్నారండి. అందరికీ మ్యాక్సిమం రిప్లైస్ నేనైతే ఇస్తున్నాను. తుని నుంచి కూడా ఒక బ్రదర్ లేదా సిస్టర్ గారు ఎవరో పెట్టారు.
సిస్టర్ గారు మీకు కూడా పంపించడం నాకు ప్రాబ్లం అయితే కాదు, కానీ మెయిన్ మొక్కలు చనిపోతాయి. ఒక మొక్క ఎవరికైనా ఇచ్చామనంటే అది బ్రతికిందంటే మనం నేను చాలా సంతోషిస్తాను, అది చనిపోయిందంటే మాత్రము బాధ అనిపిస్తుంది. ఎందుకనంటే మా ఇవి మనకి పిల్లల్లాగనమాట. మనం పెంచుకున్న ప్రతి మొక్క కూడా మన ఇంట్లో కిడ్స్ని ఎలాగైతే డీల్ చేస్ చేస్తామో ఎలాగ చూసుకుంటామో అలాగే ఆ మొక్కల్ని కూడా చూసుకుంటూ ఉంటాను. చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చూసుకుంటూ ఉంటాము. అవి అంటే ఒక సొంత తల్లి దగ్గర నుంచి ఇంకో తల్లి దగ్గరికి వెళ్తున్నాయి అని అంటే ఆ తల్లి ఎలా చూస్తుంది అన్న ఒక ఆరాటం అనేది ఉంటుంది. అదే నేను ఆ ఫీల్ అనేది నేను అనుభవిస్తూ ఉంటాను అనమాట. అవి ఎలా ఉన్నాయో ఆ మొక్కలు బ్రతికాయా లేదా అంటే అదొక ఎఫెక్షన్. ఇవి మార్గం మధ్యలోనే చనిపోతే కొంచెం బాధ అనిపిస్తుంది. కాబట్టి మీరు వచ్చి తీసుకుని వెళ్ళిపోయినా నాకు అభ్యంతరం లేదు, కానీ పంపించడానికైతే దూర ప్రాంతాలకి మధ్యలోనే చనిపోతాయండి ఇవి. రూట్స్ దుంప జాతి అనుకోండి పోవు. కాబట్టి మీరు చాలా ఉత్సాహంగా మెసేజ్ పెట్టారు, కానీ మీకు నేను ఈ విషయంలో హెల్ప్ చేయలేకపోతున్నాను. అందుని బట్టి నాకు బాధగా ఉంది, క్షమించండి. మొక్కలైతే ఇవ్వడానికైతే నా దగ్గర ఉన్నాయండి, ఇవ్వకూడదు అన్న ఉద్దేశంతో ఏదో వీడియో చే చేయాలనో లేకపోతే అందరూ చూడాలనో పెట్టానని మాత్రం అనుకోవద్దు. నేను ఇండిఫరెంట్, అందరూ బాగుండాలి, అందులో నేను లేకపోయినా పర్వాలేదు అనుకునే టైప్ నేను. కాబట్టి దయచేసి నన్ను క్షమించండి. మీరు కలెక్ట్ చేసుకోవడానికి మీకు ఇబ్బంది లేకపోతే నాకు ఇబ్బంది లేదు, కానీ దూర ప్రాంతం కదా, అది మాత్రం ఆ సుదూర ప్రాంతాల్లో ఉండేటువంటి వారికి వచ్చేటప్పుడు మధ్యలో చ చనిపోతాయి అన్నటువంటిదే కారణం తప్ప మీకు ఇవ్వకూడదు అన్నటువంటి ఆలోచన అయితే నాకు లేదండి. దయచేసి అర్థం చేసుకోండి. మీరందరూ సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. వీలైతే నెక్స్ట్ నుంచి ఈ కొమ్మలతో ఫ్రూట్ ప్లాంట్స్, మాకు బిలంబి ఆమ్లా అనేది ఉంది. ఇది షీట్స్ ఇగో చూసారు కదా, ఇదే ప్లాంట్ బిలంబి ఆమ్లా, three years four years plant అండి. చాలా కాయలు వస్తుంటాయి. దీని యొక్క యూజెస్ కూడా ప్రీవియస్ వీడియోస్లో ఉంటుంది, చూడండి. అయితే ఇవి సీడ్స్ ఉండవు కాబట్టి కొమ్మలతో ప్రాపగేట్ అవుతాయేమో చూస్తాను. కొమ్మలన్నీ నరకాలి, అవన్నీ తీసి మళ్ళా నేను ప్రాపగేట్ చేసి పెడతానండి. అలాంటివి కవర్లలో పెట్టి ప్రాపగేట్ చేసినవి పంపించమంటే పంపించవచ్చు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను ఏవి ప్రాపగేట్ చేయలేదు. విత్తనాలతో మొలకెత్తినవి మన దగ్గర చాలా ఉన్నాయి. అయితే ఈ ఫ్రూట్ ప్లాంట్స్కి వస్తే ఈ మన బిలంబి ఆమ్ల అయితే ఉంది కదా, ఇది నేను కొమ్మలు విపరీతంగా ఉన్నాయి కాబట్టి కొమ్మలు కట్ చేసి పెడతానండి. నెక్స్ట్ టైంకి ఏమైనా ఇవి ప్రాపగేట్ అయినట్లయితే ఇస్తాను. కానీ నా ఆలోచన ఏంటంటే మనం కొరియర్కి ఒక టూ హండ్రెడ్ పెట్టే కంటే నర్సరీకి వెళ్తే వన్ ఫిఫ్టీలోనే దొరికిపోతుంది కదా ఇది. అంటే దూర ప్రాంతాల వాళ్ళ గురించి మిమ్మల్ని హర్ట్ చేయాలని కాదండి, క్షమించండి, మాట చెప్పడానికి కూడా బా బాధగానే ఉంది.
అంటే డబ్బులు వేస్ట్ చేయొద్దు అన్నటువంటి విషయం నేను చెప్తున్నాను. లోకల్లో ఉండేవాళ్ళు, విశాఖపట్నం ఈ లోకల్లో ఉండేవాళ్ళు మీరు వచ్చి తీసుకొని వెళ్ళగలము అనేటువంటి ఫెసిలిటీ ఉండేటువంటి వారు తప్పకుండా రండి. నేను కాదనకుండా ఈ మొక్కలు అనేవి నేను ఇస్తానండి. ఎందుకనంటే నన్ను చూసి ఇంకొంతమంది ఇన్స్పైర్ అయ్యి ఆ మొక్కల్ని పెంచాలనేదే నా ఆలోచన. కాబట్టి మీరెవరు నన్ను అపార్థం చేసుకోవద్దు అన్నదే నా ఆలోచన. అందుకు ఈ యొక్క వీడియో చేశాను. కానీ ఎందుకో మనసంతా భారంగా ఉందండి. భారంగా అంటే బాధతో భారంగా ఉంది. మీరందరూ నోరు విడిచి అక్క నాకు పంపిస్తావా అని అడుగుతుంటే అది గుండెల లోపలికి ఎక్కడికో తగులుతుందనమాట. అయ్యో నేను అంత దూరం ఎలా పంపిస్తానని బాధ నాకైతే ఉంది. దయచేసి నన్ను క్షమించండి. మీరు వచ్చి కలెక్ట్ చేసుకుంటే పర్వాలేదు, కానీ అంత డబ్బులు ఛార్జీలకి వెచ్చిస్తే ఆ డబ్బులతోటే నర్సరీలో వచ్చేస్తాయి కదా. మనీ వేస్ట్ చేయకూడదు. ఎప్పుడైనా మీరు కానీ మీ వాళ్ళు కానీ ఎవరైనా ఈ విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో కొన్ని వచ్చినట్లయితే కాంటాక్ట్ అయినట్లయితే లేదా మెసేజ్ పెట్టినట్లయితే కాంటాక్ట్ అయితే నేను కొన్ని వారి దగ్గరికి తీసుకెళ్ళి అందిస్తాను. దయచేసి ఈ యొక్క విషయాన్ని మీరు గమనిస్తారని, ఈ విషయాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారని ఈ వీడియో చేస్తున్నాను. Thanks అండి. మీ అందరి సపోర్ట్తో ఎంతవరకు కూడా ముందుకి నడవటానికి ఉపయోగపడ్డారు. ఇకపైన కూడా మంచి మంచి వీడియోస్ కానీ మంచి మంచి మెసేజెస్ కానీ ఇవ్వడానికి మీ అందరి ప్రోత్సాహం కావాలని కోరుకుంటున్నాను. Thank you to all.